హలో వ్యూయర్స్, ఈరోజు మీకు స్పెషల్ తెలంగాణ స్టైల్ బోటి సింపుల్ అండ్ ఈజీగా ఎలా చేసుకోవాలో ఇప్పుడు చూద్దాం.
ఫస్ట్ క్లీనింగ్ చూద్దాము ఎలా చేసుకోవాలో. మా దగ్గర మటన్ షాప్లో 50 రూపీస్ ఎక్స్ట్రా ఇస్తే వాళ్ళే మొత్తం నీట్గా క్లీన్ చేసి ఇస్తారండి. ఇదంతా క్లీన్ చేసి ఇచ్చారు, కానీ మనం ఇంటికి తీసుకొచ్చుకున్నాక మళ్ళీ వాష్ చేసుకోవాలి కదా. ఎంత బాగా నీట్గా చేస్తారు చూడండి. తినే సున్నం ఉంటుంది కదా, ఆకులో మనం పాన్లో పెట్టుకొని తింటాం కదా, ఆ సున్నంతో క్లీన్ చేసి ఇస్తాడు. మనం మటన్ ఎలా కడుక్కోవాలో అట్లా కడిగేసుకొని వండేసుకోవడానికి ఈజీగా ఉంటుంది. ఫస్ట్ దీంట్లో అంతా కంతి ఇవన్నీ అంటారండి, ఇవి తీసేయాలి. మా పెద్దలు తీసేయమని చెప్పేవాళ్ళు. మా మదర్ కూడా ఈ కంతి పేగుకి కానీ దేనికే కానీ ఈ పేగులకి కంతి వస్తుంది, ఈ కంతి తీసేయాలన్నమాట. ఇలా ఉంటుంది. కిడ్నీస్ ఎలా ఉంటాయో అలా షేప్లో ఉంటుంది ఇది చిన్నగా. చూడండి, ఇలా పేగు పట్టుకొనే ఉంటుంది. ఇది తీసేయాలి. చెక్ చేసుకోవాలి ఒకసారి తెచ్చుకున్నాక. దీంట్లో ఒక పెద్ద సైజు ఉల్లిపాయ కోసేసుకోవాలి. ఈ ఉల్లిగడ్డ దీంట్లో కోసుకొని మనము వాష్ చేసుకుంటే అస్సలు బోటీలో వచ్చే స్మెల్ మొత్తము రాదండి, అసలు నీట్గా ఉంటుంది. ఒక పెద్ద సైజు ఉల్లిగడ్డ దీంట్లోనే కట్ చేసేసేస్తున్నాను. దీంట్లో వాటర్ పోసేసుకొని నీట్గా కడిగేసుకోవాలి. బాగా పిసుకుంటా కడగాలి. ఇంటెస్టైన్స్లో పేగులలో, అదే పేగులలో ఏమన్నా గలీజ్గా ఉన్నా అని కూడా అంతా వెళ్ళిపోతుంది. ఎలా కడుక్కోవాలంటే మనం పోసుకున్న నీళ్ళు వాటర్ ఎలా ఉంటుందో ఆ కలర్ అదే కలర్లో ఉండాలి. ఇట్లా వస్తుంది చూడండి మురికి వాటర్, అట్లా వచ్చే వరకు మొత్తం పోయే వరకు వాష్ చేసుకోవాలి. ఇట్లా పిసికి కడిగితే మొత్తం దీంట్లో ఉన్న మురికి అంతా వచ్చేస్తుంది. ఇలాంటి జల్లెడలో వేసుకోవాలి. ఎందుకంటే ఒక స్టాండ్ పెట్టుకున్నాను రింగ్, ఇది పెట్టుకుంటే దీంట్లో వేసేసాక దీంట్లో ఉన్న వేస్ట్ వాటర్ అంతా కిందికి వచ్చేస్తుంది. చూడండి వాటర్ ఎలా వచ్చిందో, నల్లగా వచ్చింది చూడండి వాటర్. ఈ వాటర్ మనకి క్లీన్గా నీట్గా వచ్చే వరకు కడుక్కోవాలి ఆ బోటీని నీట్గా. ఈ కంతీలు కూడా చూడండి ఎన్ని గనం వచ్చినాయో పేగుకి. ఈ పేగుకు ఉన్న కంతీలన్నీ తీసేయాలి. ట్యాప్ ఓపెన్ చేసుకొని ట్యాప్ కిందనే వాష్ చేసేస్తున్నాను చూడండి. కింద బొగాన పెట్టుకున్నాను, దానిపైన ఈ జల్లెడ పెట్టుకొని దీంట్లో పిసుకుతూ ఉండి అంత పిసకాలి బాగా. పిసుకుంటా కడిగేసుకుంటే ఆ మురికి అంతా వెళ్ళిపోతుంది. ఉల్లిపాయ వేసి కడగడం వల్ల ఇంత నీసు వాసన లేదు చూడండి. దీనికి నీట్గా కూడా చేసేస్తుంది ఈ ఉల్లిగడ్డ. దీంట్లో ఎంత మురికి నీళ్ళు వచ్చాయి చూడండి.
నీట్గా క్లీన్ అయిపోయింది. ఇదంతా జల్లెడలోకి వేసేసుకోవాలి. వాటర్ దీంట్లో ఉన్న వాటర్ అంతా బయటకు వచ్చేస్తుంది. నాకు ఇది ఎంత నీట్గా వాళ్ళు మటన్ షాప్లో చేసి ఇచ్చినాను కూడా 10 to 15 times పడిందండి కడుక్కోవడము. ఇలా ప్రెస్ చేస్తే అంతా వాటర్ అంతా బయటకు వచ్చేస్తుంది, ఎక్స్ట్రా వాటర్ అంతా. స్టవ్ పైన కుక్కర్ పెట్టేసుకొని దాంట్లో ఒక 3 గంటలు నూనె పోసేసుకుంటున్నాను. చూసి వేసుకోండి నూనె, ఎందుకంటే బోటిలో ఆల్రెడీ చికెన్ ఉంటుంది కాబట్టి దాంట్లో నుంచి కూడా ఆయిల్ వస్తుంది కాబట్టి మనం కొద్దిగా చూసి వేసుకోవాలి. నేను 3 నుంచి 4 గంటలు నూనె వేసేసుకున్నాను. 4 ఇలాచి, దాల్చిన చెక్క, లవంగాలు, షాజీరా ఇవి వేసుకోవాలి ఈ నూనెలో. నేను దీంట్లో ఉల్లిపాయలు అవన్నీ వేయట్లేదండి, ఆల్రెడీ దీంట్లో వేసి కడుక్కున్నాను కదా, ఇది డైరెక్ట్ వేసేస్తున్నాను. దీంట్లో ఒక పెద్ద ఉల్లిగడ్డ వేసేసాను కదా. మీకు కొంచెం గ్రేవీ ఎక్కువ కావాలంటే ఇంకొక ఉల్లిపాయ తాలింపులో వేసుకోవచ్చు. నేను కర్రీ ఇది దగ్గరగా వండుతున్నాను. తగినంత పసుపు వేసుకోండి దీంట్లో. ఇది 1 kg బోటి అండి. దీంట్లో కౌసు నీళ్ళు అన్నీ ఉన్నాయి కదా, దీంట్లో వాటర్ చాలా వస్తుంది. ఈ వాటర్ అంతా ఇంకే వరకు మనం మంచిగా బునాయించుకోవాలి. హై ఫ్లేమ్లో పెట్టేసేసి వాటర్ అంతా ఇనికిపోయేలాగా వేయించుకోండి. దీంట్లో హాఫ్ టీ స్పూన్ ఉప్పు వేసుకుంటున్నాను నేను. ఈ ఉప్పు పసుపు వేసుకుంటే దీంట్లో ఉన్న వాటర్ అంతా తొందరగా బయటకు వచ్చేస్తుంది, మనం ఇనికించుకోవచ్చు ఫాస్ట్గా. ఇది ఉడుకుతుంది కదా, వాటర్ ఇంకడానికి మనము హాఫ్ టీ స్పూను జీలకర్ర పొడి, 1 టీ స్పూన్ ధనియాల పొడి వేసేసుకొని ఈ నీళ్ళు ఇంకే వరకు ఇవి కూడా వేసేసుకొని కలుపుకోవాలి బాగా. ఇలా వేస్తే నీసు వాసన రాదు. దీంట్లో కొద్దిగా పుదీనా వేసేయండి ఉడికేటప్పుడే. ఈ వేసిన పొడిలో ఈ పుదీనా ఈ ఫ్లేవర్ అంతా ఈ బోటికి పట్టుకొని నీసు వాసన అస్సలు ఉండదు. ఇప్పుడు దీంట్లో ఉన్న వాటర్ అంతా ఇనకాలి. మొత్తం అదంతా వాటర్ అంతా వెళ్ళిపోయాక మనం పోసుకున్న ఆయిల్ తేలే వరకు మనం ఇది ఉడికించుకోవాలి. దీంట్లో బోటి వండుకున్నప్పుడు ఇల్లంతా ఒకలాంటి బ్యాడ్ స్మెల్ వస్తుంది కదా, అలా రావద్దంటే ఇలా స్టెప్ బై స్టెప్ ఫాలో కండి. అసలు ఇంట్లో మనం మటన్ వండుకున్నట్టే ఉంటుంది, అసలు బోటి స్మెల్లే రాదు. ఒక కప్ పెద్ద సైజు టమాటా మనం వేసేసుకోవాలి దీంట్లోనే. ఒక్క టమాటా సరిపోతుందండి దీంట్లో. ఇప్పుడు దీంట్లోనే ఒక టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేస్తున్నాను.
దీంట్లో మళ్ళీ హాఫ్ టీ స్పూన్ జీలకర్ర పొడి, హాఫ్ టీ స్పూన్ ధనియాల పొడి వేసేసుకొని కలిపేసుకోవాలి. ఈ మసాలా అంతా దీనికి పట్టాలండి. ఈ వాటర్లోనే ఉడికేటప్పుడు బోటి మనం మ్యాగ్నేషన్ చేసుకొని పెట్టుకోవడానికి వీలుండదు కాబట్టి ఈ వాటర్లో, ఈ నీస్ వాటర్లోనూ అన్నీ వేసేసి ఈ నీస్ వాటర్ ఇంకించుకోవాలి. అప్పుడు దీంట్లో ఉడికేటప్పుడు ఈ మసాలా అంతా ఈ ముక్కకు పట్టుకుంటుంది. టేస్ట్ అప్పుడు చాలా బాగుంటుంది. వాటర్ తగ్గుతుంది కదా, ఇప్పుడు మనం కొంచెం కారం వేసుకొని కారం కూడా దీంతో పాటు బునాయి చేసుకుందాం. ఫస్ట్ కొద్దిగానే వేస్తున్నాను కారము, మీరు తగినట్టు వేసుకోండి, ఎందుకంటే ఇది మధ్య మధ్య కలుపుకోవాలి, అడుగంటుతుంది కారం వేస్తే. ఇప్పుడు కొద్దిగా పుదీనా వేసేసుకుంటున్నాను. పుదీనా కొద్దిగా కొత్తిమీర. అడగంటకుండా మధ్య మధ్యన కలుపుకోండి, ఎందుకంటే కారం వేసాం కదా అడగంటుతుంది. అల్లం వెల్లుల్లి పేస్ట్ కారం వల్ల అడగంటుతుంది. ఇంకే వరకు కొంచెం మధ్య మధ్య కలుపుకుంటూ ఉండాలి. ఇప్పుడు వాటర్ తగ్గుతుంది కదా, మ్యాక్సిమం తగ్గింది. దీంట్లో ఇంకా మిగతా ఎంత మన కారం తినగలుగుతామో అంత కారం వేసేసుకోండి మీకు రుచికి తగినట్టు. నాన్ వెజ్ కొంచెం స్పైసీగా ఉంటేనే టేస్ట్ బాగుంటుంది. దీంట్లో ఉల్లిపాయలు, టమాటా ఈ గ్రేవీలో మొత్తం కలిసిపోయింది చూడండి. వాటర్ ఇంకిపోయింది కదండి. ఇప్పుడు దీంట్లో మనము ఒక 2 గ్లాసెస్ వాటర్ పోసేసుకొని ఉడికించుకోవాలి. 5 విజిల్స్ వచ్చే వరకు పెట్టుకోండి. నాకు ఇక్కడ లేతగా ఉంది కాబట్టి మాంసము 5 విజిల్స్ సరిపోతుంది. 5 విజిల్స్ పెట్టేసుకోవాలి వచ్చే వరకు. హై ఫ్లేమ్ మీద ఒక విజిల్ పెట్టుకోండి, లో ఫ్లేమ్ మీద 4 విజిల్స్ పెట్టుకోండి, తొందరగా ఉడికిపోతుంది. హై ఫ్లేమ్ మీద పెట్టుకుంటే ఉడకదు తొందరగా, బోటి కదా కొంచెం టైం పడుతుంది. స్టవ్ ఆఫ్ చేసేసుకుందాము. స్టీమ్ మాత్రం తీయకూడదు, నాన్ వెజ్కి స్టీమ్ తీయొద్దు. ఆ స్టీమ్ తోటి లోపల ఏమైనా ఉడికేది ఉంటే ఉడికిపోతుంది. స్టీమ్ పోయిందండి. లిడ్ ఓపెన్ చేసుకొని చూసుకుందాము. ఇంకా దీంట్లో కొద్దిగా వాటర్ పోసి చూసుకోవాలి ముక్క ఉడికిందా లేదా. చేయగలుగుతుంది కదా అందుకని. ఇంకా ఉడకలేదండి, ఇంకొక 2 విజిల్స్ పడుతుంది. ప్లేట్ పెట్టేసుకొని ఇంకో 2 పీసెస్ పెట్టేసుకుందాము. కొద్దిగా వాటర్ పోసి చెక్ చేసుకుందాము ఉడికిందా లేదా. ఉడికిపోయింది. లాస్ట్లో కొత్తిమీర పుదీనా వేసేసుకోవాలి. పావు టీ స్పూన్ మిరియాల పౌడరు, ఒక హాఫ్ టీ స్పూన్ గరం మసాలా అన్నీ వేసేసుకొని ఒక 2 మినిట్స్ మనం పొయ్యి పైన పెట్టేసుకొని బంద్ చేసుకొని సర్వ్ చేసుకోవడమే. దీంట్లో ఏ కొబ్బరి గసాలా కానీ కొబ్బరి కానీ ఏది చింతపులుసు అవన్నీ ఏ వేయకుండా సింపుల్గా ఒక టమాటా వేసేసుకొని గరం మసాలా వేసుకొని ఈజీగా సింపుల్గా కర్రీ రెడీ అయిపోయింది. వేడి వేడిగా బోటి కర్రీ.
ఇలా సింపుల్గా ఏ మసాలా లేకుండా వండుకొని చూడండి, టేస్ట్ ఎంత బాగుంటుందో. మసాలాలు వేస్తే అది మళ్ళీ ఛాతీలో మంట అది ఇది అని అంటారు కదా, యాసిడిటీ ఫామ్ అయింది అదని. ఇలా సింపుల్గా చేసుకోండి, ఎలాంటి డైజెషన్ ఇండైజెషన్ ప్రాబ్లం ఏమి ఉండదు, ఈజీగా డైజెషన్ కూడా అయిపోతుంది, టేస్టీగా ఉంటుంది.
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసి, సబ్స్క్రైబ్ చేసి, కావాల్సిన వాళ్ళకి షేర్ చేయండి.